బడిగంట మోగింది. వేసవి సెలవుల్లో ఆటపాటలతో ఎంజాయ్ చేసిన చిన్నారులు పుస్తకాలతో కుస్తీ పట్టేందుకు స్కూల్ బ్యాగులు, లంచ్ బాక్సులతో హుషారుగా బడిబాట పట్టారు. దీంతో ఇన్నాళ్లు విద్యార్థులు లేక నిర్మానుష్యంగా మారిన పాఠశాలలు పిల్లల రాకతో సందడిగా మారింది. అయితే పిల్లల అల్లరితో విసిగిపోయిన తల్లిదండ్రులు బడుల ప్రారంభంతో రిలాక్స్ అవుతున్నారు. హమ్మయ్య అంటూ తమ రొటీన్ పనుల్లో మునిగిపోయారు. వేసవి సెలవులు ముగియడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు బడిబాట పట్టారు. సుమారు 45 రోజులకు పైగా విద్యార్థులు లేక నిర్మానుష్యంగా మారిన తరగతి గదులు విద్యార్థుల రాకతో కళకళలాడాయి. ఉదయం ప్రార్థనా సమయంలో ఉపాధ్యాయులు విద్యార్థులతో కాసేపు వామప్ చేయించారు. అనంతరం విద్యార్థులు వందే మాతరం అంటూ ప్రార్థన చదివి ప్రతిజ్ఞ చేసి తరగతి గదులకు చేరుకున్నారు. ఇంకా తరగతులు ప్రారంభం కాకపోవడంతో వేసవిలో తాము చేసిన ఎంజాయ్ని తోటి విద్యార్థులతో పంచుకొని మురిసిపోయారు. విద్యార్థులకు కావలసిన పుస్తకాలు, యూనిఫామ్లు అన్నింటినీ అందుబాటులో ఉంచమంటున్నారు సప్తగిరి కాలనీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజేందర్. ప్రభుత్వ పాఠశాలల్లోని ఉపాధ్యాయులు అనుభవజ్ఞులని, నాణ్యమైన విద్య ప్రస్తుత పాఠశాలలతోనే సాధ్యమంటున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు కాకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుతున్నారు.
దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా సమాయత్తం అవుతూ ఉన్నాము. యూనిఫామ్స్ కావచ్చు, తర్వాత టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అవన్నీ కూడా తెప్పించడం జరిగింది పిల్లల కొరకు. తర్వాత మన పాఠశాల పరిసరాలు, తరగతి గదులు, డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచి పిల్లలకు అందుబాటులోకి తేవడానికి మొత్తం శుభ్రం చేసి ఉంచినామండి. ఇవన్నీ మన పాఠశాల గ్రౌండ్, తర్వాత ఈ స్కూలు నడవడానికి అవసరమైనటువంటి మెటీరియల్ అంతా కూడా తెచ్చి సిద్ధం చేసాము.
పిల్లలు లేకుండా ఉపాధ్యాయులు గడపడం అనేది చాలా కష్టమైన పని. ఏదైనా ఉపాధ్యాయులకు శిక్ష ఇచ్చాలంటే పిల్లలకు దూరంగా ఉంచితే చాలు, అదొక పెద్ద శిక్ష అనేటువంటి సందర్భం ఉంది. ఇవాళ పిల్లలు పాఠశాల నుండి వస్తున్నారు. చాలా చూస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలో మంచి నాణ్యమైనటువంటి విద్య అందుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యతో పాటు మంచి అధునాతనమైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి పాఠశాల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి.
ఎన్ని రోజుల నుంచి పాఠశాల లేక మూతపడి చాలా మిస్ అయినాము. మా స్టాఫ్ని, మా టీచర్స్ని, మా స్కూల్స్ని చాలా మిస్ అయినాము. ఇంకొక సంతోషించే విషయం ఏంటంటే మేము 9th class pass అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని 10th క్లాస్కి ఎంటర్ అయినాము.
ఇంకా మాకున్న ఒకటే ఒక టార్గెట్ 10 GPA కోసం సాధన చేయడం. దానికోసం మేము మా వంతు 100% ప్రయత్నిస్తాము.
నేను చాలా రోజుల నుంచి ఈరోజు స్కూల్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ని కలిసినందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో ఇప్పుడిప్పుడే బుక్స్, ఇప్పుడు మేము 10th కాబట్టి మాకు ఇప్పుడే బుక్స్ ఇవ్వడం, యూనిఫామ్స్ ఇవ్వడం, ఇట్లా ఇవ్వడంతో మేము బాగా చదువుకుందామని ఈసారి 10th తెచ్చుకుందామని అనుకుంటున్నాం. ఈసారి మా క్లాస్ మొత్తం తెచ్చుకుందామని మేము అందరం ఆల్రెడీ ప్రిపేర్ అయినాం. మా ఫ్రెండ్స్ కూడా చెప్తాం మేము అందరం చదువుకోమని.
karimnagar మానేరు విద్యా సంస్థల్లో 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభమైంది. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా మానేరు విద్యా సంస్థల ఆధ్వర్యంలో శ్రీనగర్ కాలనీలో నడుస్తున్న Hugs and Hearts International Kids పాఠశాలలో welcome back to school బోర్డులను ఏర్పాటు చేశారు. తరగతి గదులను బెలూన్లతో అందంగా అలంకరించారు. తొలి రోజు పాఠశాలకు వచ్చిన విద్యార్థులకు విద్యా సంస్థల chairman Kadari Ananthareddy red roses పెన్సిళ్లను అందించి విద్యార్థులకు గ్రాండ్గా welcome చెప్పారు. ఉపాధ్యాయులు విద్యార్థులతో ఏబిసిడీలు దిద్దించి తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా అనంతరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తును అందించేలా మానేరు విద్యా బోధన జరుగుతుందన్నారు. పిల్లలకు ప్లేవే మెథడ్తో పాటు ఈ సంవత్సరం ఫారెస్ట్ బేస్డ్ థీమ్ మెథడ్తో విద్యా సంస్థలలో నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఇటీవల విడుదలైన 10వ తరగతి సిబిఎస్ఈ ఫలితాలలో మానేరు విద్యా సంస్థల విద్యార్థులు అద్వితీయ ఫలితాలను నమోదు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా నేషనల్ సెమ్స్ ఒలింపియాడ్లో పాఠశాల విద్యార్థులు ఆల్ ఇండియా ఫస్ట్, సెకండ్ ర్యాంకులతో పాటు స్టేట్ లెవెల్ ర్యాంకులను కైవసం చేసుకున్నట్లు తెలిపారు.
Hugs and Hearts kids school కూడా ప్రారంభించాము. ఇక్కడ ఈ కిడ్స్ స్కూల్ అంటే దీని పేరు హగ్స్ అండ్ హర్ట్స్. అంటే దీని థీమ్ ఏంటంటే చిన్న పిల్లల్ని ఒక మాతృ హృదయంతో ప్రేమిస్తే పిల్లలు స్కూల్కు రావడానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ ఈ కాన్సెప్ట్ కూడా అదే. ఈ స్కూల్ యొక్క మెయిన్ థీమే అది. ఎందుకంటే పిల్లల్ని ఒక తల్లిదండ్రులాగా ఆప్యాయంగా దగ్గర తీసుకొని హగ్ చేసుకొని ఆప్యాయంగా మనం కనుక చూసినట్టయితే వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రుని మర్చిపోయేటువంటి వాతావరణం క్రియేట్ చేయడమే కాకుండా వాళ్ళు ఆడుకోవడానికి అన్ని విధాల వాళ్ళు నచ్చిన రీతిలో, ముఖ్యంగా చిన్నపిల్లలు బాల్స్తో ఆడుకోవడము, ఇసుకలో ఆడుకోవడము, నీటిలో ఆడుకోవడము, ప్లే ఎక్విప్మెంట్స్తో ఆడుకోవడము వాళ్ళకు బాగా ఇష్టపడతారు. ఇదే కాకుండా ఇక్కడ మేము karimnagar లో వినూతనంగా కొత్త పద్ధతిలో ఈ రైట్ ఫ్రమ్ నర్సరీ నుండి ఈ డిజిటల్ ప్లేవే మెథడ్ అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాం.